మహిళలు ఇంటిని సంరక్షణ, మరోవైపు వృత్తిపరమైన బాధ్యతలు నెరవేరుస్తూ వారి ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేస్తున్నారని Rotaract Club of Vijayawada Mid Town అధ్యక్షులు వందనపు పావనకృష్ణ తెలిపారు. ప్రతి మహిళ తమ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. ప్రతి మహిళ ప్రతిరోజు ఒక గంట పాటు వ్యాయామం, జుంబా డాన్స్ చేయడం ద్వారా శరీరం దృఢత్వంగా ఉండటంతో పాటు ఏ విధమైన అనారోగ్యాలు దరి చేరవని ఆయన సూచించారు. నగరంలోని గురునానక్ కాలనీ రోడ్లోని ఎనీ టైమ్ ఫిట్నెస్ సెంటర్లో Rotaract Club of Vijayawada Mid Town ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మహిళలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆరోగ్యం విషయంలో మహిళలు తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలను జుంబా డాన్స్ రూపంలో వినూత్న రీతిలో ప్రదర్శించారు. అనంతరం క్లబ్ అధ్యక్షులు వందనపు పావనకృష్ణ మాట్లాడుతూ, ప్రస్తుత పరిస్థితుల్లో మహిళలు అన్ని రంగాలలో రాణించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ఒక కుటుంబాన్ని నడిపే శక్తి కేవలం మహిళలకు మాత్రమే ఉందన్నారు. ప్రతి మహిళ తమ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ఉందన్నారు. ప్రతి మహిళ ప్రతిరోజు ఒక గంట పాటు వ్యాయామం, జుంబా డాన్స్ చేయడం ద్వారా శరీరం దృఢత్వంగా ఉండడంతో పాటు ఏ విధమైన అనారోగ్యాలు దరిచేరవని ఆయన సూచించారు.